అధికారంలో ఉన్నప్పుడు మామిడి రైతుల్ని పట్టించుకోని జగన్ ఇప్పుడు ఏం ఉద్ధరించడానికి వస్తున్నారని బయోడైవర్సిటీ చైర్మన్ Neelayapalem Vijay Kumar ప్రశ్నించారు. మామిడి రైతులకు కనీస ధర చెల్లించకుండా దగా చేస్తున్న వైసీపీ నేతల పల్ప్ పరిశ్రమలకు వెళ్లి అక్కడి రైతుల్ని పరామర్శించాలని విజయ్ కుమార్ సూచించారు.
2021లో 2023లో కూడా ఇదే రకమైన ధరలు పడిపోయాయి. అప్పుడు మీరేమన్నా ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చినట్టు అదనంగా ఏమన్నా ఇచ్చారా? ఒక్క రూపాయి అదనంగా ఏమన్నా ఇచ్చావా నువ్వు? రకరకాల వాళ్ళకి బటన్ నొక్కావు కదా అప్పుడు కూడా ఒక బటన్ నొక్కుండేది మామిడి రైతులకి అందరికీ. ఏం అప్పుడు మామిడి రైతులు గుర్తాలేదా? ఈసారి గవర్నమెంట్ మామిడి సీజన్ స్టార్ట్ కాక ముందే దాదాపు 1 మంత్ ముందే దానికి సంబంధించిన అసెస్మెంట్ మొత్తం తయారు చేసి జిల్లాలో ఉన్న ప్రాసెసింగ్ ఫ్యాక్టరీలు అందరితో మాట్లాడి టన్నుకు 4,000 రూపాయలు, టన్నుకు 4,000 రూపాయలు అదనంగా ఇస్తాము అని చెప్పారు. 2021లో కానీ 2023లో కానీ ఇప్పుడు ఇవ్వని నువ్వు ఈరోజు మేము 4,000 రూపాయలు అదనంగా ఓ టన్నుకి ఇస్తున్నప్పుడు ఎందుకు మాట్లాడతావు అసలు? ఏ హక్కు ఉందని మాట్లాడతావు? ఏ నైతిక హక్కు ఉందని మీరు మాట్లాడతారు? ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు 2021లో అసలు కంటే 3 రూపాయలు తక్కువ పెట్టి దౌర్జన్యంగా కొన్నది మాట వాస్తవం కాదా? సీజీఆర్ ఫుడ్స్ ఇంకా తక్కువ కొన్నది మాట వాస్తవం కాదా? నువ్వు ఒక అఫీషియల్ రేట్ ఇచ్చి 19 రూపాయలకి అమ్మాలి అని చెప్పావు, ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు నువ్వు ఎట్లాగూ చిత్తూరు జిల్లాకు వస్తున్నావు కాబట్టి, బంగారుపాలెం దాకా వస్తున్నావు కాబట్టి అట్లే సద్దుం దాకా వెళ్ళి పిఎల్ఆర్ ఫుడ్ ఫ్యాక్టరీలో నువ్వు కూర్చొని మీ పెద్దిరెడ్డి రామచంద్రతో మాట్లాడి 16 రూపాయల కన్నా అప్పటి దిగుబడి ఎంత? 2.5 లక్షల టన్నులు మాత్రమే మ్యాక్సిమం. ఈ వాళ్ళ దిగుబడి ఎంత? దాదాపు 6 లక్షల టన్నులు. ఇప్పటికే మేము 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం, 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. దాదాపు 60,000 మంది రైతులు దీనివల్ల బాగుపడ్డారు. రైతులు మీ దండయాత్ర చేస్తున్నావా? అసలు ఈ జన సమీకరణలు ఏంటి, టార్గెట్లు ఏంటి, వాహనాల మోహరింపులేంటి, బలప్రదర్శనలు ఏంటి? తోతాపురితో సంబంధం లేని కడప జిల్లా నుంచి జనాలు రావడం ఎందుకు? 25,000 మంది ఏం చేస్తారు బాస్? ఈ 25,000 మంది వచ్చి అంటే మొన్న గుంటూరులో ఎట్లయితే ఒక నిండు ప్రాణం పోయిందో ఆ టైప్లో ఇట్లా ఏమైనా చేయాలన్నా?